అందరే నమస్తే అండి సాధారణంగా జగన్మోహన్ రెడ్డి హిందువులకు సంబంధించి ఏదైనా ఒక పండగ కానీ లేదంటే ఆ పండగకు సంబంధించి ఏదైనా ఒక దాంట్లో ఒక పూజలోనో దీంట్లోనో పాల్గొంటే మామూలుగా వద్దరండి సోషల్ మీడియాలో విపరీతంగా వృద్ధి జగనన్న ఎక్కడ దీపావళి చేసేసాడు జగనన్న శ్రీరానవామం చేసేసాడు జగనన్న కృష్ణాష్టం చేసేసాడు అది ప్రపంచం ఎంత అంటే నాకు అర్థం కాదు నిన్న జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో బెంగుళూరులో ఇక్కడ కాదు ఆంధ్రప్రదేశ్లో కాదు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలంటే ఆంధ్రప్రదేశ్లో చేస్తాడు కానీ ఉండేది మాత్రం బెంగళూరులో అదేంటి నువ్వు బెంగళూరులో ఉన్నాడని మాట్లాడుతున్నావు ఎక్కడ పడితే అక్కడ ఉండవచ్చు అది మా ఇష్టం అని చెప్పేసి అని మాట్లాడము ఎందుకంటే ఇదే వైసీపీ నాయకులు మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి శుక్రవారం లేదంటే శనివారం హైదరాబాదులో ఉంటారో శనివారం ఆదివారం హైదరాబాదులో ఉంటారు సోమవారం నుంచి శుక్రవారం వరకే ఆంధ్రప్రదేశ్లో ఉంటారు ఇక్కడ రాజకీయాలు చేస్తారని మాట్లాడిన మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి నెలలో రెండు మూడు సార్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాడు కదా మిగిలిన రోజులన్నీ కూడా బెంగళూరులోనే ఉన్నాడు కదా మరి దానికి సమాధానం ఏం చెప్తారు మీరు అయినా నాకు తెలియక అడుగుతా పండగలు జరుపుకోవడం పెద్ద విశేషం ఏమీ కాదు మా పండుగలు మేము జరుపుకుంటాం కామన్గా జరిగేదే ఎందుకు రుద్ధి ఎత్తన్నారండి జగన్ అన్న మనిషి కాదా లేకపోతే ఇంకోటి ఏమన్నా విచిత్రమా జగనన్న ఏదైనా కార్యక్రమం చేశాడంటే అది కూడా హిందువులకు సంబంధించి ఏదైనా ఒక పండుగ చేశారంటే తీసుకొచ్చి భయంకరంగా రుద్ధి ఎత్తారండి మా పైన మామూలుగా కాదు ఇంకా అంత రుద్దుడి కార్యక్రమం వద్దు జగన్ బెంగళూరులో ఏం చేసుకున్నా జగనాన్న ఇష్టం అది తీసుకొచ్చి మా మీద రుద్దు మాకు అండి ఎక్కడ దీపాల వెలిగిచ్చేసేడు కాకరలు వెలిగించేసేడు ఇంకేమైనా ఉందా తోపు కాను వద్దండి రుద్దొద్దు అండి ఏదో వస్తే ఇంక ప్రజలను మభి పెట్టడానికో ఇంకోటి ఇంకోటో ఏదో వచ్చి రెండు అవతల ఏదో రెండు వెలిగించే తప్పితే మేము చూడలేదా ఏదో మా పండగలు అన్నింటిలో కూడా ఏదో భక్తితోటు శ్రద్ధగా నీట్గా పాటించేస్తాడో జగన్ అన్న కూడా హిందువే ఎలాంటి మాటలు ఉందండి మాకు తెలుసు హిందూ సాంప్రదాయాలని హిందువుల్ని జగన్మోహన్ రెడ్డి ఎంత మేరకు గౌరవిస్తారో మాకు తెలుసు నేను చూసాం మళ్ళీ ఇక్కడ మీరు మత రాజకీయాలు చేస్తున్నారేమో అని చెప్పేసి అనోచ్యమో కానీ ఉన్నట్టుగా మాట్లాడుకుంటే కనుక గత ఐదేళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి రోజు కూడా హిందువుల మనోభావాలని గౌరవించలేదు కించపరిచాడు ఉదాహరణకి తిరుపతి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళి అక్కడ డిక్లరేషన్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళాడు తర్వాత అడిగారు చంద్రబాబు నాయుడు గారు కొంతమంది మాట్లాడితే కొడంలానే లాంటి వ్యక్తుల చేత బూతులు తిట్టించాడు సరే అది అయిపోయింది పక్కన పెట్టేసండి సరే అది ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ఏ అవసరం లేదన్నారో ఇవ్వకూడదన్నారో ఇవ్వాల్సిన అవసరం లేదన్నారో లేదంటే గతంలో ఎప్పుడూ ఇచ్చేసేడు ఒకసారి ఇస్తే సరిపోద్ది రకరకాలుగా కవర్ చేసుకుంటూ వచ్చేది పక్కన పెట్టేసేయండి మెయిన్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు దంపతులు ఇద్దరు కదా ఇవ్వాల్సిందే భార్యాభర్తలు ఇద్దరు ఇస్తారు ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి సతీసమేతంగా వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారా లేదు ఇవలా ఎప్పుడు ఇచ్చినా ఒకడే సింగిల్ ఏక్ నిర్మించారు సింగల్గా వెళ్ళడం ఇచ్చేసి రావడం అదేంటంటే అది అంతే ఆఖరికి ఎవరైనా మాట్లాడితే కాదండి స్వామివారికి పట్టు వస్త్రాలు అలాగే ఎక్క ఒకడే ఒకటితో ఇద్దరు కలిసి వెళ్ళి ఇవ్వాల్సిందే అది మా ఆచారం మా సాంప్రదాయం అంటే ఆ బొంగ మీకేం తెలుసు మీ సాంప్రదాయాలు మీ ఆచారాల గురించి మాకంటే ఎక్కువ తెలుసా అని చెప్పేసి అని మాట్లాడతారు మళ్ళీ వీళ్ళే భయం ఇక్కడికి వచ్చేసరి కార్యక్రమాలు ఒక కృష్ణాష్ట్రమం వచ్చిన శ్రీరామనామం వచ్చిన ఇంకో ఏదైనా పండగ వచ్చిన తాడేపల్లి కొంపలో పెద్ద షెట్హేసాడు అక్కడ ఇంట్లో ఇంట్లో సెట్ వేసి కొంతమంది సినీ ఆర్టిస్టుని అక్కడ తీసుకొచ్చి అతడు సినిమా టైటిల్ సాంగ్ ఉంది కదా అది పాడించుకుంటామంటే జగన్ ఎలా కూర్చొని నేనే అది నా గురించే పాడుతున్నారు పాట ఇవి ఆ టైటిల్ సాంగ్ నన్ను ఉద్దేశించే నన్ను పోగొడుతున్నాడు మీరు అంత తపట్లో కొట్టయిపోయింది అక్కడ తోటి మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరు అంతా వుద్ధేసే కార్యక్రమాలు భయంకరంగా రుద్ధేస్తారండి రుద్దుడి కార్యక్రమాలు వస్తాయి మీ హయాంలో ఎంత మేరకు మమ్మల్ని అంటే మా సాంప్రదాయాలను గౌరవించి మా మనోభావాలను గౌరవించారో మాకు తెలుసు మీరు గౌరవించలా కించపరిచారు అంతర్వేది రథం కానించి విజయనగరం ఆ రామూడుదల తలక వరకు కూడా ప్రతి అంశం గురించి మాట్లాడుకుంటా పోతే మీరు మా పైన దాడులు చేసారు తప్పితే ఎక్కడా కూడా మమ్మల్ని గౌరవించింది ఏమీ లేదు పైగా ఇక్కడ మీరు మతాలకు సంబంధించి మాట్లాడతారు అనుకున్నా పర్వాలేదు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుంటే నేను ఎవరిని కించపరచట్లా నేను ఇంకొక మతం గురించో లేదంటే ఇంకొకరిని కించపరచట్లా కాని వ్యక్తిని గౌరవించని వ్యక్తిని రుద్దొద్దు అన్న ఎందుకు రుద్ది ఎత్తనా అర్థం కాట్లా చేసుకుంటే చేసుకుని తప్పేముంది అందులో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీపావళి చేసుకున్నాడండి తప్పేం కాదుగా అది ఉద్దేశక కార్యక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ ట్యాగల్ చేస్తారు కాదు ఎవడరా జగన్మోహన్ రెడ్డి హిందువులు పండుగలు చేయడు అని చెప్పేసి ఎందుకు ఎవరైనా అడిగేవింటరా నాకు అర్థం కా జగన్మోహన్ రెడ్డి దీపావళి ఎందుకు చేయలేదు అని ఎవడైనా అడిగాడా అడగలేదుగా మీరు ఎందుకు ఇగో ఇంకో చూడండిరా జగన్ అన్న దీపావళి చేసేసాడు అంటే జగన్మోహన్ రెడ్డి దీపావళి చేస్తే మేము చూడాలా అదేనా అదన ఒక ప్రపంచం ఎంత వింత ఏం కాదు అది ఎవరన్నా జరుపుకుంటారండి జరుపుకోవడంలో తప్పేం లేదు అయితే మీరున్న మీది మీ ఆలోచన విధానాలు ఏంటంటే రుద్ధేడి అనమాట కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అని చెప్పేసి నా అందరికీ తెలిసిందే ఇక నేను మళ్ళీ ప్రత్యేకించి చెప్పుకోవసర్లేదు వాళ్ళ కుటుంబం మొత్తం కూడా సరే ఆ దేవుని నమ్ముకున్న దాన్ని దానిని తప్పు పట్టట్లేదు అది వాళ్ళ నమ్మకం అది వాళ్ళ అభిప్రాయం అది వాళ్ళ అభిప్రాయాన్ని ఖచ్చితంగా గౌరవించాల్సిందే వాళ్ళ మతాన్ని ఖచ్చితంగా గౌరవించాల్సిందే కానీ ఊరికే నామకే వస్తువు ఇక్కడ హిందువులు మబ్బి పెట్టడానికో లేదంటే మమ్మల్ని పొంగేస్తానుకో మా పండగలు అన్నీ వచ్చినప్పుడు ఏదో నామికే వాస్తుగా ఏదో పై పై కలవ రెండు మూడు ఫోటోలు చూపించేసి తూతమంతరగా కనిచేస్తున్నారు మనం దసరా అంతే చేసాం చూసాం మనం వినాయక చవితికి చూసాం మనం ఇవాళ దీపావళికి అంతే ఒక రేపు పొద్దున వచ్చేసి పెద్ద పెద్ద అపర్మధావాళ్ళందరూ టీవీలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి మతాల పట్లే ఉండదండి దేవుల్ని గౌరవిస్తాడో ఈ ఇలాంటి డచ్చగోళ్ళని చెప్తారనమాట ఓకే రాజకీయ ఏ జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా రాజకీయంగా ఏదో ఒకటి ఉపయోగకరంగా ఉండాలనే లేదంటే లేదండి అసలు మన రాష్ట్రంలో చేసేటట్టు లేదు బెంగళూరులో ఆ బెంగళూరు ఎలహంకా ప్యాలెన్స్ ఉంది కదా అందులో చేసింది అక్కడ ఉండడం అంటే నాకు అర్థం కావట్లేదు ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడితే నేను నాకు నలభై శాతం ఓట్లు అని చెప్పుకునే వ్యక్తి ఓడిపోయిన తర్వాత బెంగళూరుకి మకా మార్చడం అంటే అర్థం కాలేదండి రాష్ట్రంలో ఎందుకు ఉండట్ల నువ్వు ఉండాలి కదా అంటే మీరు మాట్లాడిన మాట్లాడే వైసీపీ కార్యకర్తలు నాయకులు మాట్లాడిన మాట్లాక నేను చెప్తున్నా ఎందుకు ఉండట్లా బెంగళూరులో ఏం పని అండి మీకు సరే హైదరాబాద్ అంటే మొన్నటి వరకు కలిసి ఉన్నాము తర్వాత విడిపోయాము చాలామంది చాలామంది రాజకీయ నాయకులకి సొంతల్లో అక్కడే ఉన్నాయి తెలంగాణలో ఉన్నాయి కాబట్టి సరే కొంతమంది తర్వాత ఇక్కడ కట్టుకున్నారా అండి అనుకోవచ్చు సరే వెళ్ళి ఉన్నా కానీ మాట దాకా కలిసి ఉన్నాం అది కూడా పదేళ్ల పాటు ఉమ్మట రాజధాని ఉంటే తప్పేంటి అనే కాని మనం మాట్లాడుకున్నాం బెంగళూరులో ఏం పని మీకు మాట దాకా కలిసి ఉండే మనం విడిపోలేదు కదా కొన్ని మనకు పదేళ్ళ ఏళ్ళ రాజధానిగా ఏం బెంగళూరు లేదు కదా బెంగళూరులో ఎందుకు వెళ్ళిపోతున్నాడు నాకు అర్థం గంటల మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోవాల్సిన అవసరం వచ్చింది అక్కడ అంటే రాష్ట్రంలో రాజకీయాలు చెప్తూ రాష్ట్రంలో ఉన్నాడా నెలకు ఒకసారి వస్తాడు రెండు నెలకొకసారి వస్తాడు లేదా నెలకొకసారి రెండుసార్లు వచ్చి బస్సు మీకు పెట్టి అడగోళ్లుగా మాట్లాడేసి అబద్ధాలు అన్నీ చెప్పేసి అక్కమని వెళ్ళిపోతాడు లేదంటే లేట్గా ఏదో ఏదోటి మాట్లాడేస్తాడు ఏదైనా ఒక పర్యటన పేరుతో వచ్చి తూతూ మంత్రంగా రాజకీయాలు చేసి ఒక సభ ఎత్తేసి ఆక నాలుగు డెలెలు కొట్టేసి వెళ్ళిపోతాడు అది రాజకీయం పైగా మీకు నలభై శాతం ఓట్లు వేసేసారని చెప్పేసి మనం ఇక్కడ భద్రం చేయడం అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు బాధ్యత బాధ్యతగా ఉంటే అంటే జగన్మోహన్ రెడ్డికి నేను శాసనసభ్యుని అనే బాధ్యత ఉంటే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించవచ్చు ఒక ట్వీట్ వేసాడు కదా నిన్న ఆ ట్వీట్కి సంబంధించి నేరుగా ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు మీరు ఏం తప్పులు చేస్తున్నారో ఏం చేస్తున్నారో రోడ్లు వేసారా ఇంకోటా ఇంకోట అని చెప్తే అప్పుడు ప్రభుత్వ తరఫున మంత్రులు ఎమ్మెల్యేలు ఆ శాఖలకు సంబంధించి మంత్రులు ఉంటారు కదా వాళ్ళు తెలిసి సమాధానం చెప్తారు ఎదుగుర బాబు మా హయాంలో మేము రోడ్లు వేసేము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని వందల కిలోమీటర్లనో ఇన్ని వేల కిలోమీటర్లనో మేము రోడ్లు వేసేము ఎంత ఖర్చు పెట్టాము నీ హయాంలో వేసింది ఎంత మా హయాంలో వేసింది ఎంత పరిశ్రమలకు సంబంధించి అంటే ఆ శాఖకు సంబంధించి మంత్రులు వేసి ఎదుగున్నాయి మా హయాంలో ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాము మేము రాష్ట్రాన్ని ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నాము మీ హయాంలో మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఇవి బొబ్బట్లు మామిడి తోండ్రి ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వస్తారు సో అది రాజకీయం అంటే ఇది ఎక్కడ దిక్కు మనం రాజకీయం మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రెచ్చగొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ఎలాగా చంద్రబాబు నాయుడు గారిని ఎలాగా లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఇంకొకరు ఇంకొకరు చేసి అక్కడికి వెళ్ళిపోయి ఏదైనా మా పండుగలు వస్తే మళ్ళీ మా మీద రుద్దేసే ప్రయత్నాలు చేసేసి దయచేసి రుద్దు వద్దండి రుద్దులు కార్యక్రమం ఆపేసి రాజకీయాలు చేయండి నీట్గా రండి మాట్లాడండి అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు వెళ్ళండి మీరు ఏదో మీ నాయకుల చేతి ఏదో మాట్లాడిపోతున్నారు కదా అవన్నీ కూడా మీరు మాట్లాడిన ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి ఇంకా నీ గురించి ప్రెస్ మీటు అంటే మళ్ళీ అది పెద్ద కథ అయిపోతుంది ఇలాగ ఒక రూమ్లో సిట్ చేస్తాడు ఆఫీస్ లాంటిది వాళ్ళే ఉంటారు వాళ్ళే రికార్డింగ్ చేస్తారు ఫస్ట్ అన్నయ్యం మాట్లాడాడు తప్పులేమన్నా మాట్లాడితే ఎడిటింగ్ కట్ట అన్నీ చేసి నీట్గా అప్పుడు ఇస్తారు అక్కడ ఒక్క మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు ఒక్కటి సమాధానం చెప్పడు అక్కడ వెళ్ళి దిక్కుమలతనం అలా ఉంటుంది